శాఖ ఆధ్వర్యంలో ఈరోజు మరి కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి 440 కోట్ల రూపాయలు వరద సాయం కింద రాష్ట్ర ప్రభుత్వానికి అందించడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ 449 కోట్ల రూపాయలను ప్రజలకు వరద సాయం కింద ఒక్కొక్క ఇంటికి 10,000 అందించడంలో పూర్తిగా విఫలం చెందిందని చెప్పుకోవాలి. పటాన్చెరు డివిజన్లో ముఖ్యంగా అక్రమాలకు అడ్డాగా మారింది పటాన్చెరు. ఈ టీఆర్ఎస్ నాయకులు కానివ్వండి, డీసీ డిప్యూటీ కమిషనర్ జిహెచ్ఎంసీ గారు కానివ్వండి, వారి సిబ్బంది కానివ్వండి, 10,000 రూపాయలు కేవలం కొన్ని ఏరియాలకు మాత్రమే పరిమితం చేస్తున్నారు. ఎందుకంటే అవి కేవలం టీఆర్ఎస్ ఓట్లకు సంబంధించిన వ్యక్తులు అక్కడ నివసిస్తున్నారు కాబట్టి టీఆర్ఎస్ కార్యకర్తలకి 10,000 రూపాయలకు అందించడం, 10,000 రూపాయలు అందించడం జరుగుతుంది. మిగతా ఏరియాలలో ఎందుకు అందించడం లేరు? వాళ్ళంతా వరదలో చిక్కుకుపోలేరా? వాళ్ళ ఇల్లు కూలిపోలేదా? వాళ్ళ ఇంట్లో మృత్యువాతలు చెందలేరా? మరి వాళ్ళు ఎందుకు వాళ్ళ ఇళ్ళకి ఎందుకు 10,000 రూపాయలు ఇవ్వట్లేదు అని అడిగితే ఎమ్మెల్యే గారు ఎట్లా చెప్తే మేము అట్లనే వింటాము, గవర్నమెంట్ వాళ్ళది ఉంది సార్, మాకేం సంబంధం లేదు, ఏదైనా ఉంటే వాళ్ళని అడగమని చెప్తున్నారు. డీసీ గారు మేము డైరెక్ట్ గా ప్రశ్నిస్తున్నాం, మేము జిహెచ్ఎంసీ కమిషనర్ గారిని మేము ప్రశ్నిస్తున్నాం, సార్ మీకు అధిక ప్రభుత్వ సొమ్ముని పంపిణీ చేయాల్సిన అవసరం మీకుందా, నాయకులకుందా? ఖచ్చితంగా దీనిపైన మీరు సమాధానం చెప్పాలి. జవాబుదారితనంగా ఉండాల్సిన ఎమ్మెల్యే ఈరోజు ప్రశ్నార్థకంగా మారిపోయారు. మీరు ఒక ప్రజాప్రతినిధి స్థాయిలో ఉండి ప్రజలకు సమాధానం ఇవ్వాల్సిన అవసరం మీపైన ఉన్నది. జవాబుదారీతనం లేని ప్రజానాయకుడు ప్రజాస్వామ్య దేశంలో ఉండడానికి వీల్లేదు. తక్షణమే మీరు రాజీనామా చేయాలి. ఖచ్చితంగా డిప్యూటీ కమిషనర్ గారు పటాన్చెరు డివిజన్లో ఉన్న ప్రతి ఏరియాకి ప్రతి ఒక్కరికి ఇంటింటికి 10,000 రూపాయలు పంపిణీ చేయాల్సిన అవసరం ఉన్నది. లేదంటే దీనిపైన భారతీయ జనతా పార్టీ 113వ డివిజన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ర్యాలీలు, ధర్నాలు కావాలంటే ఎమ్మెల్యే గారు ఇంటి ముట్టడి చేస్తాం, అవసరమైతే గవర్నర్ గారి దృష్టికి ఈ యొక్క విషయాన్ని తెలియజేస్తామని చెప్పేసి కోరుకుంటూ సెలవు.